నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
రేపు పెళ్లి కూతుర్ని చేస్తారు. నేను వెళ్ళాలి. నేను చెప్పినప్పుడల్లా సీరియస్గా తీసుకోలేదు. ఇప్పుడు ఎందుకు అలా చేస్తున్నావు?
బాధపడేవాడు చెప్పినా మీకు అర్థం కాదు, చెప్పకపోయినా మీకు అర్థం కాదు. మీ నాన్న ఏమన్నాడు? పద ఆకుల్ని చూసేవాడు తన ఆకులో ఉన్న భోజనాన్ని ప్రశాంతంగా తినలేడు అని చెప్పాడు కదూ. మా వాళ్ళకి తిండే లేదు, వరుసగా వాటాకు నుంచున్నారు. దాని గురించి ఆలోచించకూడదా? ఇంకొకటి వస్తుందంటే దిగులుండదా? లేక నేనేమన్నా మిషనా అన్నీ మర్చిపోయి ఒక నిమిషంలో పారిపోవడానికి? నువ్వేమో ఇల్లు కొనమంటున్నావు, మీ నాన్న కారు కొనమంటున్నాడు. పెళ్ళికి మనం ఇద్దరం మాత్రం ఉంటే సరిపోదు కదా. నాకు మా నాన్నంటే ఇష్టం లేదు, అమ్మ తమ్ముడు ఎవరూ ఇష్టం లేదు, కానీ వాళ్ళకి నేనంటే ఇష్టం. ఏం చేయను? రాజభవనం లాంటి మీ ఇంట్లో టిప్ టాప్గా ఉన్న మీ నాన్న ముందుకి గోచి కూడా కట్టుకోవడం తెలియని మా నాన్నని తీసుకొచ్చి నిలబెట్టాలి, పిల్లనివ్వండి అని అడగాలి. మీ అమ్మ మొహం మార్చుకుని మీ అక్క మొగుడు నన్ను మా నాన్నని పైకి కిందకి చూడాలి కదా. ఈ ఆలోచనలు ఎవరికైనా ఉంటాయి. ఒకవేళ మా నాన్న ఏమైనా అంటే ఏం చేయాలని ఆలోచించకూడదా? నేనే బిచ్చగాణ్ణి కాదే, కానీ మీరలా అనుకుంటారేమో అని భయంగా ఉంది. లోపల ఏదో ఒక భయం రక్తంలా ప్రవహిస్తోంది. మీ నాన్న మంచోడు మంచోడు అన్నావే, మేం కిందున్నాం, మీరు పైనున్నారు. మా ఆ అబ్బాయిని ఫ్యామిలీని తీసుకుని రమ్మను, మాట్లాడదామన్నారా?
ఎంగేజ్మెంట్ తర్వాత పెళ్ళాగిపోతే తప్పుగా మాట్లాడతారు. అందరికీ సమాధానం చెప్పాలి. భాస్కర్ ప్లీజ్ ఇలా చేయకండి.
పెళ్ళొద్దని ఆల్రెడీ డిసైడ్ చేశాను. నువ్వు బయలుదేరు.
చెప్పేది వినండి భాస్కర్, ఒకసారి నా మాట వినండి.
వెళ్ళు వెళ్ళు, వెళ్ళమని చెప్తున్నానుగా.
మీరు వెళ్ళండి, నేను మాట్లాడొస్తాను.
ఏమైంది?
ఏంటి బాబు ఇది? చేసుకోబోయే అమ్మాయిని నడి రోడ్డు మీద చేయడం ఏమైనా బాగుందా? ఎదురు ఉంటే మాట్లాడుకోవచ్చు కదా.
ఇక్కడే ఇక్కడే. ఎంత?
నూట ఇరవై.
నువ్వేం టెన్షన్ పడకు. ఇప్పుడు ఈ విషయం అమ్మకి చెప్పొద్దు.
ఇద్దరూ కలిసొస్తున్నారు. కొనాల్సిన సామాన్లన్నీ కొన్నావా? అబ్బాయి వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ వచ్చిందా? సరే, అన్నం పెడతాను, తొందరగా రా.
ఏంటి రాఘవ, నీ సిస్టర్ మ్యారేజ్కి అంతా రెడీ అనుకుంటా? నెక్స్ట్ నీ మ్యారేజేనా?
మీకు వేరే పనేం లేదా? ఎప్పుడు చూసినా నీకు పెళ్ళయిందా, మీ అక్కకు పెళ్ళయిందా అని. పోరా.
అడగడం కూడా తప్పేనా?
బ్యాచిలర్గా ఉండి ఇంకా పెళ్లి కాలేదని బాధపడే వాళ్ళకంటే పెళ్లి చేసుకుని ఇంకొన్ని రోజులు బ్యాచిలర్గానే ఉండి ఉండొచ్చే అని బాధపడే వాళ్లే ఎక్కువయ్యా.
ఊరుకోవయ్యా, వయసులో పెద్దోడు అయిపోయిన వదిలేస్తున్నాను. మాలాంటి వాళ్ళ బాధలు నీకేం తెలుస్తాయి?
భాస్కర్తో మాట్లాడతావా? యాక్చువల్గా తను మంచివాడే. ఏమైందో కనుక్కో.
ఇవేం ఆలోచించకు, నేను మాట్లాడతాను. బాయ్.
హాయ్.
Bye bye.
Bye. అందరూ బయటికి వెళ్ళారు.
భాస్కర్?
ఆయన ఆఫీస్కి వెళ్ళారు.
ఓ, భాస్కర్ని డ్రాప్ చేసి బైక్ మాత్రం ఇంటికి వచ్చేసిందా?
Welcome to National Radio Conclave. Will start the program in couple of minutes.
రేయ్ ఏంట్రా ఈరోజు ఆఫీస్కి రావట్లేదా?
ఒంట్లో బాలేదురా.
ఓ, నువ్వు వస్తావనుకున్నానే. ఏంట్రా ఇలా చేసావు? నువ్వెప్పుడు ఇంతేరా.
హలో, భాస్కర్తో మాట్లాడేవా?
భాస్కర్ ఇంట్లోనే ఉన్నాం, మాట్లాడతాను, ఫోన్ చేస్తాను.
ఉయ్, ఎందుకంత డల్లుగా ఉన్నావు? నీ చుట్టూ చూడు, అందరెంత హ్యాపీగా ఉన్నారు. Come on yeah, let's have fun.
నువ్వు వెళ్ళు, నేను వస్తాను.
ఓకే.
చాలా అసహ్యంగా ఉంది రాఘవ.
ఒక పెళ్లి చేసేలోగా పరువు మర్యాద అన్నీ పక్కన పెట్టాల్సిందే.
కోపంగా మాట్లాడొద్దు.
సరేలేవే.
ఎందుకంత చిరాకు?
సరేమా, ఓకేనా?
ఇంట్లోనే ఉన్నావా? సరిగ్గా చూసావా?
అందుకని ఇల్లంతా వెతికి చూడమంటావా?
అది కాదన్నయ్యా.
సరే మాట్లాడతాను, నువ్వు బాధపడకు.
Everybody on the floor. Come on, everybody on the floor. Okay, get ready. Three, two, one, and stop.
సుశీల ఏం తప్పుగా మాట్లాడలేదంటున్నారు, మాతోనూ ఏ ప్రాబ్లం లేదంటున్నారు. మరెందుకు సార్ పెళ్లి మాత్రం వద్దంటున్నారు? మిమ్మల్ని అడిగే కదా నిర్ణయించాం.
ఒకటే కన్ఫ్యూజన్గా ఉంది సార్. అసలు పెళ్ళే వద్దనిపిస్తోంది.
అసలు పెళ్ళే వద్దు అంటే ఆయుధాలు తయారు చేద్దాం అనుకుంటున్నారా? చూడండి భాస్కర్, నెలకి పదివేలు సంపాదించేవాడిని చూస్తే మీకేమనిపిస్తుంది? మీ వయసులో నేనుంటే ఏమనుకుంటానో తెలుసా? సంపాదిస్తున్నాను కదా, పెళ్లి చేసుకోవాలి, పిల్లా పాపలతో సంతోషంగా ఉండాలి అనుకుంటాను. పెళ్ళి అనేది ఒక వరం అయ్యా. ఆ వరాన్ని నాకు ఇవ్వటానికి భగవంతుడికి మనసే రాలేదు. చివరి వరకు భార్య అనే బంధం లేకుండానే నా జీవితం గడిచిపోతుంది.
Have you been to Vizag?
No.
Big beach, Rushikonda, Araku Valley.
Wow!
Next time when you come to Vizag, let's party.
కోపంగా ఏది మాట్లాడుకో.
సుశీల, నాకు తెలుసమ్మా, మేము ఆయనతో తప్పుగా ఏం మాట్లాడము. చాలా
అన్నీ నేను చూపిస్తానుగా.
ఉద్యోగం చేసి అమ్మాయి దొరకడం ఎంత కష్టమో తెలుసా మీకు?
నువ్వు ఉండనా? నా చెల్లెలని చెప్పడం కాదు, ప్రామిస్గా చెప్తున్నా. తన్ని చేసుకోవడానికి మీరు పెట్టి పుట్టుండాలి. ఇప్పుడు కూడా మిమ్మల్ని ఏమీ తప్పుగా మాట్లాడదని అంటుంది. నమ్మండి సార్, బాగుంటారు.
<laughs> Nice. Have you heard about SoundCloud?
No.
People from one fifty countries are listening to my show. Awesome, right?
Wow,
<laughs> I know, I know, I know that.
Okay, రేపు మీట్ అవుదాం.
A dinner చేయవా?
Room service.
Okay, good night.
చాలు రాఘవ, ఇంతకన్నా బతిమాల్యం, బయలుదేరదాం పదా.
ఉండండి, ఫోన్ చేసి వెళ్తురు గాని.
అమ్మా సుశీ, భాస్కర్ పెళ్ళికి ఒప్పుకున్నారా?
ఓ, ఫోన్ స్పీకర్ ఆన్ చేసి భాస్కర్కి ఇవ్వు.
ఇదిగో ఒక నిమిషం. సుశీల.
సుశీల.
భాస్కర్ thanks, but మనిద్దరికి మ్యాచ్ అవ్వదు. ఈ పెళ్ళొద్దని నేను డిసైడ్ చేశాను. Many thanks.
దీనికి ఇంత బిల్డప్పు అంతే కదా? బానే ఉంది. వాణ్ణి ఎన్నిసార్లు బతిమలాడానో, ప్లీజ్ భాస్కర్, ప్లీజ్ భాస్కర్ అని. ఛే, తలుచుకుంటేనే అసహ్యం వేస్తుంది. ఏదో అమ్మాయికి భిక్ష వేస్తున్నట్టే పెళ్లి చేసుకోవడానికి వస్తున్నారు. కంగారు పడకు, నన్ను పెళ్లి చేసుకోమని నేను బెదిరించను.
నేను బెదిరిస్తే తప్పకుండా పెళ్లి చేసుకోమని.
నాకిప్పుడు ఇరవై ఎనిమిదేళ్ళొచ్చాయి. ఫస్ట్ టైం. నీకేం బాబు, చాలా ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి.
ఫస్ట్ టైం నాకు కూడా ఇదే ఫస్ట్ టైం.
మరైతే ఎంతోమంది అమ్మాయిలతో తిరిగావు.
వాళ్లతో తిరగడంతో సరి. నీకు విషయం తెలుసా, వాళ్ళు ఇంటికి కూడా ఇన్వైట్ చేయరు.
అంటే నువ్వు బొమ్మ కత్తివా?
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? నా గురించి తెలీదు.
హలో, మురళీనా? ఏ మురళి?
సార్, మురళిని.
ఓ మురళి, చెప్పు బాబు.
సార్
ఒక్క నిమిషం. చెప్పయ్యా.
సార్, లక్ష్మి బాగుందా? సార్ మీరెలా ఉన్నారు?
బాగున్నాను.
సార్, నాకు లక్ష్మి బాగా నచ్చింది, కానీ ఇంట్లోనే
ఏమంటున్నారు?
కొంచెం ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇంకా కొంచెం పెద్దింటి సంబంధం ఎదురుచూస్తున్నారు. నేను లక్ష్మిని ఇష్టపడుతున్నాను.
అయితే
మీరు లక్ష్మిని నాకిచ్చి మ్యారేజ్ చేస్తారా? మా అమ్మ మావయ్యలంతా వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోమని చెప్పి బాగా టార్చర్ పెడుతున్నారు.
ఓ,
వాళ్లకు తెలియకుండా ల లక్ష్మిని నాకు.
ఎవ్వరికీ తెలియకుండా పెళ్లి చేయటానిక పిల్లని కని పెంచి పెద్ద చేసింది?
ఇదే మాట కనుక ఇంకెవడైనా అనుంటే చంపి పోగులు పెట్టేవాణ్ణి.
సార్, మీకు నేను నచ్చానా?
అది వేరే విషయం బాబు.
అన్నీ ఒకటే సార్. నాకు మీ అమ్మాయి నచ్చింది, మీకు నేను నచ్చాను. మేం పెళ్లి చేసుకోవడానికి ఏదైనా మార్గం ఉంటే చెప్పండి సార్. మీరేం చెప్పినా నేను చేస్తాను.
తప్పు తప్పుగా మాట్లాడుతున్నావు.
సార్, నాకు తప్పు రేటు తెలుసు సార్. నేను లక్ష్మితో మాట్లాడొచ్చా?
మా ఇంట్లో అలాంటి అలవాట్లు లేవు. మా ఇంటి అమ్మాయిలు పెళ్లికి ముందు ఎవరితోనూ మాట్లాడరు. పిల్ల కావాలంటే కుటుంబంతో సహా రండి, లేదంటే మా లక్ష్మికి లక్ష సంబంధాలొస్తాయి. ఈ విషయం మర్చిపోకుండా మీ ఇంట్లో వాళ్ళతో చెప్పు.
సార్, నేను చెప్పేది కాస్త వినండి.